Hello students, welcome to T SAT classes. Indian polity constitution కోర్సులో భాగంగా మనం లాస్ట్ క్లాస్లో రాజ్యాంగము అంటే ఏంటి, రాజ్యాంగానికి పాలిటీకి డిఫరెన్స్ ఏంటి, రాజ్యాంగము పాలిటీ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, ఇవన్నీ చూడడం జరిగింది. అలానే కొంచెం సిలబస్ కూడా చూసాం. ఆ క్లాస్లోనే చెప్పడం జరిగింది మనం నెక్స్ట్ నేషన్ అంటే ఏంటి, సెపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ అనగా ఏంటో చూద్దామని అనుకున్నాం. సో ఈ క్లాస్లో సెపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ అంటే ఏంటి, కాన్సెప్ట్ ఆఫ్ నేషన్ అంటే ఏంటి, ఈ రెండు వివరాలు డీటెయిల్గా చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ క్లాసు, శ్రద్ధగా వినండి. మనకి the concept of nation, నూట తొంభై పైగా రాజ్యాలు ఉన్నాయి ప్రపంచంలో, దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. ప్రతి దేశాన్ని కంట్రీ అని అంటాము, నేషన్ అని కూడా పిలుస్తుంటారు. India is a country, Pakistan is a country, Korea is a country, China is a country. మరి కంట్రీ అని పిలుస్తూనే Indian nation, American nation, African nation, China is a nation, North Korea is a nation, Sri Lanka is a nation, nation అని కూడా అంటారు. కంట్రీ అనే పదము జాగ్రఫికల్ డెఫినేషన్, నేషన్ అనే పదము పొలిటికల్ డెఫినేషన్. నేషన్ అనే పదం ద్వారా మనకి ఆ దేశం యొక్క రాజకీయ వ్యవస్థ ఎలా ఉంటుంది, ఆ దేశం యొక్క ఇండిపెండెంట్ క్యారెక్టర్ ఏంటో తెలుస్తూ ఉంటుంది. కంట్రీ అనే పదం ద్వారా మనకి జాగ్రఫికల్గా అది ఎక్కడ లొకేటెడ్గా ఉంది, అది ఏంటి, అసలు దానిలో ఏవేవి ఉన్నాయి, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. బట్ మన కాన్సెప్ట్ ఇక్కడ నేషన్ అంటే ఏంటి? A nation consist of four major elements of four major elements. మీరు ఏ నేషన్ అయినా తీసుకోండి, దానిలో ఈ ఫోర్ ఎలిమెంట్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. పీపుల్, సొసైటీ, స్టేట్ అంటే ప్రభుత్వము, సోవరిన్ లేదా పాలన, గవర్నెన్స్, ఇండిపెండెంట్గా ఉండే ఒక దేశము. మీరు నార్త్ కొరియా తీసుకున్నా, మీరు పాకిస్తాన్ తీసుకున్నా, ఇండియా తీసుకున్నా, యూరోప్ తీసుకున్నా, ఏ కంట్రీ తీసుకున్నా ఈ నాలుగు అంశాలు కామను.
ఇండియాలో ప్రజలుంటారు, ప్రాంతం ఉంటుంది, పాలన ఉంటుంది, ప్రభుత్వం కూడా ఉంటుంది. నార్త్ కొరియా తీసుకున్న ప్రజలు ఉంటారు, ప్రభుత్వం ఉంటుంది, ప్రాంతము ఉంటుంది, పాలన ఉంటుంది. అది ఇండిపెండెంట్ క్యారెక్టర్గా. సోవరిన్ అంటే ఏంటి? Independent in nature. Sovereign అంటే ఇండిపెండెంట్, ఇండిపెండెంట్ ఇన్ నేచర్. మరి సార్ ప్రతి దేశంలో ఈ నాలుగు ఉంటే ఒక దేశానికి ఇంకో దేశానికి డిఫరెన్స్ ఏంటి? ఒక రాజ్యానికి, ఒక దేశానికి ఇంకో దేశానికి డిఫరెన్సు వాళ్ళ యొక్క పరిపాలన విధం పైన మనకి తెలుస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా తీసుకుందాం. ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రభుత్వము ప్రజల్ని మరియు ప్రాంతాన్ని పరిపాలిస్తుంది. ఇది నార్త్ కొరియాలో సాధ్యమా? చైనాలో సాధ్యమా? ఉండదు. చైనాలో ప్రజలు ఉంటారు, ప్రాంతం ఉంటుంది, పాలన ఉంటుంది, ప్రభుత్వం ఉంటుంది. కానీ చైనాలో ప్రభుత్వము ప్రజల ద్వారా రాలేదు. నార్త్ కొరియాలో ప్రభుత్వము ప్రజల ద్వారా రాలేదు. కానీ ఇండియాలో ప్రజల ద్వారా వచ్చిన ప్రభుత్వము ప్రజలుండే ప్రాంతాన్ని మరియు ప్రజలని పరిపాలిస్తుంది. దీన్నే మనము this is called democracy. Demo అంటే ప్రజలు, క్రసీ అంటే rule. Rule by people is called democracy. Rule by people is called democracy. దీన్ని మనము ప్రజల ద్వారా వచ్చే ప్రభుత్వము ప్రజలుండే ప్రాంతాన్ని పరిపాలిస్తుంది అని అన్నాం. భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా, ఎక్కువ పాపులేషన్ ఉంటుంది. మనకి కల్చరల్ డైవర్సిటీ ఉంటుంది, డైవర్సిటీ కల్చరల్ డైవర్సిటీ ఉంటుంది, లాంగ్వేజ్ డైవర్సిటీ ఉంటుంది, రైట్? సొసైటల్ డైవర్సిటీ ఉంటుంది, ప్రాంతాల యొక్క డైవర్సిటీ ఉంటుంది, రైట్? పాలనలో డైవర్సిటీ ఉంటుంది. అంటే north north India, south India ఈ రెండు కంపేర్ చేసుకుంటే నార్త్ ఇండియాలో పరిపాలన ఒక విధంగా ఉండాలి, సౌత్ ఇండియాలో ఒకలా ఉండాలి. ఇండియాని సబ్ కాంటినెంట్ అని అంటారు. ఇన్ని దేశాలు, ఇన్ని ఇన్ని ప్రజలు, ఇన్ని భాషలు, ఇన్ని భాషలు, ఇంత కల్చరు, ఇన్ని మతాలు అన్నీ కలిసి ఉంటేనే భారతదేశం. మరి ఇలాంటి పెద్ద దేశాన్ని, ఇలాంటి ఒక్క దేశాన్ని ప్రభుత్వము, ఒక్క ప్రభుత్వం, ఒక ఒక్క సంస్థ పరిపాలించడము అనేది కష్టం కదా. మరి దానికి ఏం చేస్తాం మనము అంటే ఈ యొక్క పెద్ద దేశాన్ని, ఇంత పెద్ద ప్రాంతాన్ని ఒక ప్రభుత్వం పరిపాలించడము కష్టం కాబట్టి పరిపాలనని సులువు చేసుకోవడానికి to make administration to make administration easy effective, right, simple, moral, convenient. అంటే పరిపాలన విధానాన్ని సులువు చేసుకోవడానికి మనము సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీని రాజ్యాంగంలో అడాప్ట్ చేసుకోవడం జరిగింది. To make the administration simple, effective, efficient, convenient, moral, natural, easy, Indian Constitution have adopted separation of powers theory. Sir, separation of powers theory అంటే ఏంటి అది చూసే ముందు, the concept of separation of powers theory is developed by, right, a famous person, Montesquieu. He belong to France. Montesquieu అనే ఒక వ్యక్తి, అతను ఒక పుస్తకం రాశాడు, దాన్నే స్పిరిట్ ఆఫ్ లాస్ అని అంటాం. మాంటెస్క్యూ అనే ఒక వ్యక్తి ఈ స్పిరిట్ ఆఫ్ లాస్ అనే పుస్తకంలో ఈ సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీని అడాప్ట్ చేసుకోవడం జరిగింది, అంటే డెవలప్ చేయడం జరిగింది. మాంటెస్క్యూ ఇచ్చిన ఈ సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీని భారత రాజ్యాంగం అడాప్ట్ చేసుకుంది. ఎందుకని అడాప్ట్ చేసుకుంది? To make the administration easy, simple, convenient, effective, efficient, etcetera. Sir, అసలు సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ అంటే ఏంటి? సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీలో there are three natures. Nature of separation of powers theory. This is the three nature of separation of powers theory. What is the first nature, sir? According to separation of powers theory, the state is divided into three branches. Two, each branch has a unique function to perform. Three, no branch will interfere in the functions of other branches. మరి ఇండియాలో సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ ఉందన్నాం కదా, మరి ఇండియాలో ఈ త్రీ నేచర్స్ ఉన్నాయా, లేదా రెండే ఉన్నాయా, మూడే ఉన్నాయా, ఒకటే ఉందా? ఇది చూద్దాం ఇప్పుడు. America, U S, absolute separation of powers theory ఎక్కడుంది సార్ అంటే అమెరికాలో ఉంది. ఇండియాలో సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. ముందుగా ఏం చెప్పాను? Point number one, state.
లేదా ప్రభుత్వము. According to separation of powers theory, the state is divided into three branches కదా. Three branches, one two three. ఏంటి సార్ ఆ three branches? Legislature, executive, judiciary. శాసనసభ, పాలక మండలి, న్యాయ వ్యవస్థ. లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, త్రీ బ్రాంచెస్గా డివైడ్ చేశాం. నాకు రెండోది ఏంటి? రెండోది ఏమనుకున్నాం చెప్పండి నాకు. ఇది ఇది ఉంది. So this is there in India. రెండోది ఏంటి? Each branch has unique function to perform. Legislature to make laws, చట్టాలు చేసే సంస్థ. Executive to implement the laws, to implement the laws, చట్టాలని అమలు పరిచే సంస్థ. జ్యుడిషియరీ మరి పనేంటి? జ్యుడిషియరీ టు సమీక్ష చేస్తుంది, టు రివ్యూ the loss. అంటే చేసిన చట్టాలన్నీ కూడాను రాజ్యాంగానికి అనుకూలంగా ఉందా లేదా అని చెప్పి ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది అనమాట. లెజిస్లేచర్ చేసే పని to make the laws, executive చేసే పని to implement the laws, judiciary చేసే పని టు రివ్యూ the loss. ఇక్కడ సెపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీలో ఇది ఉంది మనకి. The state has divided into three branches: legislature, executive, judiciary. Each branch has unique function to perform. Yes, ఇది కూడా ఉంది. మరి sir what about this? No branch will interfere in the functions of other branches అన్నాము. ఇండియాలో ఇది ఉందంటారా? పక్కింట్లో ఏమవుతుందో తెలుసుకుంటే కానీ మనశ్శాంతిగా పడుకోలేము మనం ఇండియాలో. అందుకే ఇది లేదు. ఇండియాలో ఒక్క బ్రాంచ్ ఇంకో బ్రాంచ్తోని వాళ్ళ యొక్క పనితీరులో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. ఎందుకని ఇన్వాల్వ్ అవుతారు? Because India follows something called doctrine of checks and balance. India follows something called doctrine of checks and balance. అంటే ఇండియాలో చెక్స్ అండ్ బ్యాలెన్స్ యొక్క సంస్థ అంటే డాక్ట్రిన్ సూత్రాలు ఉన్నాయి కాబట్టి ఇండియాలో అధికారం అనేది ఒకే చేతిలో ఉండకూడదు కాబట్టి వేరే యొక్క అధికారాలని ఎప్పటికప్పుడు సమీక్షించాలి కాబట్టి చెక్ చేయాలి కాబట్టి అథారిటీని కాపాడుకోవాలి కాబట్టి ఇండియాలో there is a diluted separation of powers theory ఉంటుంది. There is a diluted separation of powers theory. అంటే ఇండియాలో లెజిస్లేచర్ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ ఉంటుంది, మరియు జ్యుడిషియరీ కూడా ఉంటుంది. ఒకసారి దీని వివరాలు చూద్దాం, కొంచెం డీటెయిల్గా చూస్తాము, టెన్షన్ పడకుండా వినండి. ముందుగా లెజిస్లేచర్. లెజిస్లేచర్ లెజిస్లేచర్ చేసే పని ఏంటి సార్? టు మేక్ లాస్, చట్టాలని తయారు చేసే సంస్థ. ఇండియాలో లెజిస్లేచర్ అనే బ్రాంచ్ త్రీ టైర్ సిస్టమ్గా ఉంటుంది. There is a three tier system of legislature in India. The first one is called central legislature. The second one is called state legislature. The third one is called local governance. The third one is called local governance. Central legislature is headed by parliament. ఢిల్లీలో ఉంటారు కదా. ఆర్టికల్ సెవెంటీ నైన్ ప్రకారంగా పార్లమెంట్ యొక్క డెఫినేషన్లో లోక్సభ ఉంటుంది, రాజ్యసభ ఉంటుంది, ప్రెసిడెంట్ కూడా ఉంటారు, రాష్ట్రపతి కూడా మనకి పార్లమెంట్ అనే డెఫినేషన్లో భాగంగా ఉంటారు. Lok Sabha Lok Sabha it is called house of people. రాజ్యసభని council of states అని కూడా అంటారు. పార్లమెంట్ ఆర్టికల్ సెవెంటీ నైన్ ప్రకారంగా it is a ద్విసభ, అంటే బైకామరల్, అంటే రెండు హౌసెస్ ఉంటాయి. రెండు, if there are two houses that is called bicameral. One house ఉంటే ఏమంటారు? యూనికామరల్ అంటారు. ద్విసభ. ఖచ్చితంగా రెండు సభలు ఉండాలి, లోక్సభ ఉండాలి, రాజ్యసభ ఉండాలి. ఇది parliament. State legislature is headed by state legislature only. Article one sixty eight of the constitution defines what is state legislature. Article నూట అరవై ఎనిమిది ప్రకారంగా స్టేట్ లెజిస్లేచర్ అంటే ఏంటో కంపోజిషన్ చెప్పబడింది రాజ్యాంగంలో. State legislature consist of state legislative assembly, state legislative council and governor. ఇక్కడ స్టేట్ లెజిస్లేచర్ అనేది it can be unicameral or bicameral. అంటే ఖచ్చితంగా రెండు సభలు ఉండాలని ఏం లేదు.
అసెంబ్లీ మరియు గవర్నర్ ఖచ్చితంగా ఉంటాడు. కౌన్సిల్ అనేది ఖచ్చితం కాదు. ప్రస్తుతానికి ఇండియాలో ఓన్లీ ఆరు రాష్ట్రాలకి మాత్రమే కౌన్సిల్ ఉంది. There are only six states in India where there is a state legislative council. ఏంటి సార్ అది? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్. ఓన్లీ ఆరు రాష్ట్రాలకి మాత్రమే ప్రస్తుతానికి ఇండియాలో కౌన్సిల్ ఉంది. సార్, ఇండియాలో ఇంకో రాష్ట్రానికి కౌన్సిల్ కావాలి అంటే ఏం చేయాలి? ఎలా, ఎక్కడ రాస్తుంది? లేదా ఆంధ్రప్రదేశ్ రీసెంట్గా కౌన్సిల్ని తీసేయాలి అని చెప్పేసి న్యూస్లో చూసాం. అలా తీసేయాలంటే రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? Article one sixty nine provides provision for abolition or creation of a state legislative council. ఈ రెండింటికి సంబంధించి ఇంకో విషయం చెప్తాం మీకు. లోక్సభకి సంబంధించిన మెంబర్స్ని ఎంపీస్ అని అంటాం, ఎంపీలు అని అంటాం. అంటే member of parliament from Lok Sabha, member of parliament from Rajya Sabha, ఇద్దరిని ఎంపీస్ అని అంటాం. కానీ ఇక్కడ అలా కాదు. అసెంబ్లీకి సంబంధించిన మెంబర్ని ఎమ్మెల్యే అని అంటారు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. కౌన్సిల్కి సంబంధించిన మెంబర్ని ఎమ్మెల్సీ అని అంటారు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్. ఇక్కడ లోక్సభని లోవర్ హౌస్ అని అంటాము, రాజ్యసభని అప్పర్ హౌస్ అని అంటాము. ఇక్కడ కౌన్సిల్ని అప్పర్ హౌస్ అంటాము, అసెంబ్లీని లోవర్ హౌస్ అని అంటాం. Which article talks about the composition of the parliament sir? Seventy nine. Which article talks about the composition of state legislature? One sixty eight. గుర్తుపెట్టుకోండి. Now coming to local governance. ఇండియాలో local governance are divided into two. They are divided into two. First one is called rural local self governance. రెండోది urban local self governance. Rural local self governance is headed by Panchayati Raj సంస్థలు, స్థానిక సంస్థలు, పంచాయతీ రాజ్ ఇన్స్టిట్యూషన్స్ అని అంటాం దాన్ని. Urban is headed by municipalities. It is headed by municipalities. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా స్థానిక సంస్థలకి, పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్కి రాజ్యాంగ హోదా ఇవ్వడం జరిగింది.
డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మున్సిపాలిటీస్కి రాజ్యాంగ హోదా ఇవ్వడం జరిగింది. మనకి just for your information, Article two forty three to Article two forty three O talks about Panchayati Raj institutions. Two forty three to two forty three O Panchayati, P to Z G municipalities అనమాట. అంటే ఇండియాలో లోకల్ గవర్నెన్స్కి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో అప్పుడు రాజ్యాంగ హోదా లేదు, తర్వాతనే వచ్చిందనమాట. అంటే ఇది ఒక జస్ట్ ప్రిసైజ్గా మీకు తెలుసుకోవాలి కాబట్టి this is legislature. Legislature చేసిన చట్టాలని ఎగ్జిక్యూటివ్ ఇంప్లిమెంట్ చేస్తుంది అనమాట. Executive in India is divided into two branches. ఇండియాలో ఎగ్జిక్యూటివ్ అనేది రెండు విభజన, అంటే రెండు రకాలుగా విభజించబడింది. జనరల్ ఎగ్జిక్యూటివ్నే పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ అని కూడా అంటాము. పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ని టెంపరరీ ఎగ్జిక్యూటివ్ అని కూడా అంటాము. జాగ్రత్తగా వినండి ఇది. ఇండియాలో పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో ఎవరు ఉంటారు? In India the political executive is divided into two types. ఎవరు ఉంటారు సార్ అంటే union executive, state executive. Union ఎగ్జిక్యూటివ్లో ఎవరు ఉంటారు? ఈరోజు జాగ్రత్తగా ఇది అర్థం చేసుకోవాలి మీరు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్లస్ మంత్రి మండలి, union council of ministers. President మరియు మంత్రి మండలి ఉంటారు ఎక్కడ? యూనియన్ ఎగ్జిక్యూటివ్లో. మరి స్టేట్ ఎగ్జిక్యూటివ్లో ఎవరు ఉంటారండి? గవర్నర్ ప్లస్ స్టేట్ మంత్రి మండలి, governor plus council of ministers of state. For example ఒక చిన్న విషయం, right? For example union political executive ఉంది. ఈ యూనియన్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మీకు తెలుసు. కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటే ఎవరు ఉంటారు ఇక్కడ? Prime minister, just examples, defence minister, right, లేదా external affairs minister, finance minister, etcetera. State council of మినిస్టర్స్లో ఎవరు ఉంటారు? సీఎం, లేదా మనకి ఇక్కడ finance minister, irrigation minister, agriculture minister, etcetera. అంటే ఇక్కడ మనకి యూనియన్ యూనియన్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో ప్రెసిడెంటు ప్లస్ మంత్రిమండలి, స్టేట్ ఎగ్జిక్యూటివ్లో గవర్నరు ప్లస్ మంత్రిమండలి. మీరందరూ ఇక్కడ ఒక గమనించిన విషయం ఒకటి ఉంది. ఇండియాలో diluted separation of powers theory ఉంటుంది కదా. ఎందుకు ఉంటుంది అంటే ఒక ఎగ్జాంపుల్ సార్, ఒక రీజన్.
All members of the political executive are part of legislature. All members of the political executive are part of legislature. అవునా కాదా చెప్పాలి మీరే. ఇక్కడ ప్రెసిడెంట్ పార్ట్ ఆఫ్ లెజిస్లేచరా కాదా? ఇదిగోండి, సెంట్రల్ లెజిస్లేచర్లో president is there, prime minister is part of Lok Sabha, Rajya Sabha, finance minister Lok Sabha, Rajya Sabha, external affairs minister Lok Sabha, Rajya Sabha, C M is part of assembly or council కదా, governor is part of the state legislature. అంటే ఇండియాలో లెజిస్లేచరు మరియు ఎగ్జిక్యూటివ్ సపరేట్ కాదు. ఇండియాలో లెజిస్లేచరు మరియు ఎగ్జిక్యూటివ్ కలిసి పనిచేస్తుంది. ఈ కలిసి పనిచేసే విధానాన్ని ఏమంటాం సార్? పార్లమెంటరీ డెమోక్రసీ. రెండు కలిసి పనిచేస్తాయి. దీన్నే మనము పార్లమెంటరీ డెమోక్రసీ అని అంటాం. మరి who is part of the general executive? General ఎగ్జిక్యూటివ్లో who is part of general executive? Bureaucracy. మీరే కాబోయే గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లు, గ్రూప్ త్రీ ఆఫీసర్లు, all India services, group A ఆఫీసర్లు. ఈ బ్యూరోక్రసీ ఎవరైతే ఉంటారో ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఇంకా ఐఆర్ఎస్ కానీ, ఐఎఫ్ఎస్ కానీ, ఏడబ్ల్యూ కానీ, I'm just telling group one కానీ, ఆర్డీఓ కానీ, వీళ్ళందరూ కూడా జనరల్ ఎగ్జిక్యూటివ్లో భాగంగా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ పని ఏంటి అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్తో కలిసి పనిచేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీఎంకి సలహాలు ఇచ్చే పర్సన్ పేరేంటి? Chief secretary. పిఎంకి సలహాలు ఇచ్చే వ్యక్తి పేరేంటి? Cabinet secretary. ఈ క్యాబినెట్ సెక్రటరీ లేదా చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ వాళ్ళు అనమాట. ఇలా ఇండియాలో జనరల్ ఎగ్జిక్యూటివ్ మరియు పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కలిసి పనిచేస్తాయి. ఇలా కలిసి పనిచేసే విధానాన్నే ఫ్యూజన్ థియరీ అని అంటాం. ఏమంటారు sir? This is called fusion theory. Fusion theory మరియు పార్లమెంటరీ డెమోక్రసీ రెండు కూడాను మనము యూకే రాజ్యాంగం నుంచి తీసుకొని రావడం జరిగింది. We bought it from U K. మరి మూడో బ్రాంచ్ ఏంటి ఇక్కడ? న్యాయ వ్యవస్థ, జ్యుడిషియరీ. జ్యుడిషియరీ చెప్పండి, జ్యుడిషియరీ చేసే పని ఏంటి? To review the laws. Review the laws. ఇండియాలో న్యాయ వ్యవస్థకి రెండు నేచర్స్ ఉంటాయి. ఆ two natures of Indian judiciary.
ఇండియాలో జుడిషియరీని ఇండిపెండెంట్ జుడిషియరీ అని అంటారు, మరియు ఇంటిగ్రేటెడ్ జుడిషియరీ అని కూడా అంటారు. It is also called integrated and independent. అంటే న్యాయ వ్యవస్థ వేరే బ్రాంచెస్కి సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. ఎందుకని ఇండిపెండెంట్గా పనిచేయాలి? Because it is the protector, guardian of Constitution of India. అది రాజ్యాంగాన్ని కాపాడే వ్యవస్థ కాబట్టి ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. That is the meaning. అందుకే Indian judiciary is called the protector of the constitution, guardian of the constitution. ఎలా? By by the process called doctrine of judicial review. What about integrated వ్యవస్థ? ఇండియాలో న్యాయ వ్యవస్థ అనేది రైట్ త్రీ లేయర్స్గా డివైడ్ చేసాం. Supreme Court at the top, High Court at the state level, lower courts at the district level. అన్ని కోర్ట్స్కి కూడాను, అన్ని అన్ని కోర్టులకు కూడాను ఒక చట్టాన్ని రివ్యూ చేసి దాన్ని ఎన్ఫోర్స్ చేసే అధికారం ఉంటుంది. ఇండియాలో all courts have equal authority to review and enforce all the laws. అంటే పార్లమెంట్ చేసిన చట్టాన్ని కూడా డిస్ట్రిక్ట్ కోర్టులు రివ్యూ చేయొచ్చు. పార్లమెంట్ చేసిన చట్టాలు సుప్రీంకోర్టే చేయాలని ఏం లేదు. దీన్నే మనం ఇంటిగ్రేటెడ్ వ్యవస్థ అని అంటాం. సో ఇండియాలో సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ ఉంది. సపరేషన్ ఆఫ్ పవర్స్ థియరీ భాగంగా లెజిస్లేచరు, ఎగ్జిక్యూటివ్, న్యాయ వ్యవస్థ ఏమేం పనులు చేస్తాయి, ఎలా ఉంటాయి, ఇవన్నీ కొంచెం డీటెయిల్గా నేర్చుకున్నాము. ఇప్పుడు మనము కొంచెం సబ్జెక్ట్లోకి వెళ్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ క్లాస్లో historical background of the constitution అనే టాపిక్ని చూద్దాం. అంటే రాజ్యాంగం రాకముందు, రాజ్యాంగం రావడానికి ఏవైతే కారణాలు ఉంటాయో ఆ కారణాలు ఏంటి అని చూద్దాం. Okay, till then happy learning. Thank you very much.